తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, మొత్తం వైఎస్ఆర్ కుటుంబీకులకి విజ్ఞప్తి. రేపు ఉదయం 10:50 తిరువూరు నియోజకవర్గ స్థాయి ఆఫీసు ఓపెనింగ్ ఉంది. ఈ ఓపెనింగ్ కార్యక్రమానికి మన జిల్లా ఇన్ఛార్జి అయోధ్య రామిరెడ్డి గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి మర్రి రాజశేఖర్ గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, ఇంకా ప్రముఖులు వీలైనంత ఎక్కువగా వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పరిధి నాలుగు మూల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నల్లగట్ల స్వామిదాస్ గారి నాయకత్వం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నల్లగట్ల స్వామిదాస్ గారి నాయకత్వం.
రెప రెప రెపలాడుతది నువ్వు ఎగరేసిన జెండా, నువ్వేగా నిరుపేదోళ్లకు అండా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, పగవాడైనా ప్రేమను పంచేవాడివట. రెప రెప రెపలాడుతది నువ్వు ఎగరేసిన జెండా.